పోటీ ప్రారంభించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. విద్యా వెంకటేశ్వరరెడ్డి గారు, విద్యా వెంకట సుబ్బారెడ్డి గారు, గౌరవ మాజీ సర్పంచ్ గారు, మునగాల నారాయణ రెడ్డి గారు అండి. ముగ్గురు రావాలి. ఏమండి రాజశేఖర రెడ్డి గారు కుదమల్లేరి? ఓకే, గౌరవ పెద్దలు మాజీ సర్పంచ్ గారు కదండి
ఇటు తిరగండి, మీరు ఇటు పక్క ఉండండి.
విద్యా వెంకటేశ్వర రెడ్డి గారా?
కుర్రటి తిరగండి.
ఓకేనండి. ఈ విభాగంలో మూడో బహుమతిలో రెండో బహుమతిలో 20,000 రూపాయలు ఏర్పాటు చేశారు. విద్యా వెంకటేశ్వర రెడ్డి గారి చేతుల మీదుగా జత యజమానికి సెలవుతో సత్కరించి చేయండి. ఆ యొక్క చిత్రపటాన్ని అందజేస్తున్నారు. జ్ఞాపికను మెమెంటో శ్రీ అంకాలమ్మ తల్లి దేవస్థానం తరపున ఆ యొక్క చిత్రపటాన్ని కూడా ఏర్పాటు చేశారు. బండికి ప్రారంభించాలని గౌరవ పెద్దలు బిజ్జ వెంకటేశ్వర రెడ్డి గారు. ఓకేనండి, మీ ఇష్టం అది. ఓకే, thank you అండి. సర్లేండి, ఏం కాదులే, అయిపోయా. ఫస్ట్ ఓపెనింగ్ అయిపోయింది, ఇంకా తర్వాత మీ ఇష్టం, మీ చాయిస్. జత యజమానికైతే బహుమతి అందుబాటులో ఉండాలి. సెలవుతో సత్కరించి మెమెంటో అందజేయాలి ప్రతి జత యజమానికి కూడా. కమిటీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈనాడు మైక్ లేదు వైర్లు అయింది దాకా.
ఏడే సామ్సంగ్ ఏడే ఏ మనిషి.
ఆ తదుపరి మూడవ జతగా బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లాలు. మొత్తం బహుమతులు 9 బహుమతులు 9 జతలకండి. ప్రతి జతకు కూడా బహుమతి ఏర్పాటు చేశారు. ఈ యొక్క గ్రామ బండ కమిటీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. తెలుసు రింగ్ పోయిందండి, తర్వాత తెచ్చుకోవాలి. అనంతరెడ్డి దగ్గరికి వెళ్ళండి, ఇస్తాడు. కానీ జత అయిపోయింది కాబట్టి వాళ్ళు వాళ్ళ దగ్గర తీసుకొచ్చుకోవాలి. తీసుకొచ్చుకోవాలని త్వరగా గొలుసు తీసుకొచ్చుకోవాలి. హలో,
స్టేజ్ దగ్గర వాళ్ళు కూడా ఒక్కరు బయట, స్టేజ్ దగ్గర వాళ్ళు కూడా మన కమిటీ కుర్రోళ్ళు కూడా బయట పోవాలా.
రెండవ జతగా శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశ్రయతో B S S Reddy Garu, గౌరవ సర్పంచ్, ఎస్ కొత్తూరు, పాణ్యం మండల, నంద్యాల జిల్లా జత చిరునామా ఎస్ కొత్తూరు గ్రామ, పాణ్యం మండల, నంద్యాల జిల్లా. రెండవ జతగా పోటీకి సిద్ధంగా ఉన్నారు. మూడవ వారు ఓరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్ద కొట్టాల వారు. ఓరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్ద కొట్టాల వారు రెడీగా ఉండాలి. మూడో నెంబర్.
నా లైవ్ క్వాలిటీ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి అన్న అందరూ.
లేట్ తీసుకొచ్చుకోవాలి గొలుసు. అనంతరావు గారు, మరొకసారి గొలుసు అంటే ఉన్నదా?
ఇటు ఇటు HARI ONGOLE BULLS. నా లైవ్ క్వాలిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి అన్న. అన్న డ్రైవర్ పేరు నాకు తెలియదన్న. 5 నిమిషాలు కనుక్కొని చెప్తా అన్న. ఆర్కే బుల్స్ రాలేదన్న ఇక్కడికి.
రెండు తీసుకుని వస్తున్నారు. ఆ తదుపరి మూడవ జతగా రెడీగా ఉండాలి.
మూడవ జత మూడవ బహుమతి 25,000 రూపాయలు వీరరెడ్డి కొండారెడ్డి గారు 20,000 రూపాయలు, మునగాల శ్రీనివాసరెడ్డి గారు 5,000 రూపాయలు. నెక్స్ట్ జతకు అందుబాటులో ఉండాలి వారు. జత యజమానికి సెలవుతో సత్కరించి ఆ యొక్క చిత్రపటాన్ని అందజేయాలి జ్ఞాపికను.
అన్న
వీరరెడ్డి కొండారెడ్డి గారు మరియు శ్రీనివాసరెడ్డి గారు ఇరువురు అందుబాటులో ఉండాలి మూడవ జతకు. నాలుగవ జతకు నాలుగవ బహుమతి 20,000 రూపాయలు ఏర్పాటు చేశారు. విజయ వెంకటేశ్వరరెడ్డి గారు కూడా అందుబాటులో ఉండాలి నాలుగవ జతకు. కానీ ఏమన్నా సమయం అయింది, కానివ్వాలి
వేగనాటి అవసరారెడ్డి గారివి ఆరో జత అన్న. ప్రకాశం డిస్టిక్ అన్న, కనిగిరి మండలం.
కానివ్వాలండి, స్పీడ్గా కానివ్వాలి. ఓకే ఓకే కానివ్వాలి.
అన్న లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. అదేవిధంగా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏ లోపల గుంపులు ఉండరాదు, కమిటీ వారు కూడా అక్కడక్కడ ఉండాలి. లైన్లు గమనించుకోవాలి, గిత్తలు కూడా చెక్ చేసుకోవాలన్నా మీరు. అన్న కర్రలు దూరంగా ఉన్నారన్న, ఎవరి దగ్గర కర్రలు లేవులే. ఏ కర్ర ఉండేవాళ్ళు కొద్దిగా దూరంగా ఉండండి. తెలియస్తున్నారు, గిత్త భయపడుతుందంట. లాస్ట్ లో నిమిషం ఉన్నా తీసుకుందాంలే.
నా క్వాలిటీ ఎలా ఉందో చెప్పండి అన్న ఒకసారి.
ఈ రెండు గిత్తలు కూడా నాలుగు పళ్ళ విభాగంలోనే ఉన్నాయి. నాలుగు పళ్ళ విభాగంలో నుండి ఆరు పళ్ళ విభాగానికి ప్రదర్శనకు విచ్చేసినటువంటి జత B S S Reddy Garu గౌరవ సర్పంచ్ ఎస్కొత్తూరు జత ప్రదర్శనిస్తున్నారు. ఆహా, కేకలు విధులు. ఆహా, B S S Reddy Garu గౌరవ సర్పంచ్ ఎస్కొత్తూరు పాణ్యం మండలం నంద్యాల జిల్లా జత మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 33 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో 3 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి రౌండ్లో మొదటి స్థానానికి 3 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అవకాశం ఎవరు పోవద్దు. టీం సభ్యులు 7 మంది చూసుకోవాలి.
నా లైవ్ చూస్తే ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
బిఎస్ఎస్ రెడ్డి గారు గౌరవ సర్పంచ్ ఎస్ కొత్తూరు వారి చేత అవసరం మల్లుకున్న తర్వాత నీళ్లు పోయొద్దు కోట్లు. ఆహా, ఎవరు కేక? ఆహా, కేకలు విజిల్లు కేరింతలు.
నా ఆర్కే బుల్స్ రాలేదన్న ఇక్కడికి.
నేనొచ్చి ఘనమైన విజిల్లు కేకలు జత చివరికి వెళ్ళిపోతారు. ఆహా, కేక, ఆహా, కేకలు విజిల్లు కేరింతలు. అబ్బో, ఆహా, కేక. లైన్ తీసుకోవాలండి. అటు చివర ఇటు చివర లైన్ తీసుకోవాలి. కేకలు విజిల్లు కేరింతలు. ఆహా, లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. కమిటీ వారు గమనిస్తున్నారు. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 21 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో 6 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ రౌండ్ లో మొదటి స్థానానికి 6 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. B S S Reddy Garu గౌరవ సర్పంచ్ ఎస్ కొత్తూరు పల్లి మండలం నంద్యాల జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు. ఆహా, కేకలు విజయ కేరింతలు, కేకలు, ఆహా, కేకలు కేకలు, విజయ కేకలు వస్తే జత చివరికి వెళ్ళిపోతాయి. అబ్బో, మంచి కాంపిటీషన్. మనోనమ్మ బోరెడ్డి నారాయణ రెడ్డి గారు పెద్ద పెద్ద వారు బయలుదేరావాలి. ఆహా, కేక, కర్ర లైన్ పూర్తిగా వచ్చి రావాలి. B S S Reddy Garu ఎస్ కొత్తూరు వారు. ఆహా, మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 48 సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
అన్నా సందీప్ అన్న ఇంకా ఏమో నాకు తెలియదు, వచ్చిండో రాలేదో.
మొదటి స్థానానికి మూడవ రౌండ్లో ఈ జత 24 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్లో 24 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఓకే ఓకే అన్న సందీప్ అన్న,
బిఎస్ఎస్ రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, ఎస్ కొత్తూరు, పాణ్యం మండల, నంద్యాల జిల్లాల జత ప్రదర్శనిస్తున్నారు.
ఎం సందీప్ అన్న వచ్చాడన్న, కళ్యాణ్ అన్న.
క్రమశిక్షణ పాటించాలి. చూసుకోవాలా, ఎంత దెబ్బరాదు రన్నింగ్ లో, కర్రత పడవరాదు. జాగ్రత్త జాగ్రత్త. అవతల ఎవరు పోవద్దు.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
టీం సభ్యులు 7 మంది చూసుకోవాలి. కమిటీ వారు గమనించుకోవాలి. అక్కడ టీం సభ్యులు ఫస్ట్ ఎవరు 7 మంది ఉంటారో వాళ్ళే గమనించుకొని వాళ్ళే ఉన్నారు. B S S Reddy Garu ఎస్ కొత్తూరు వారి జత ప్రదర్శనిస్తున్నారు. ఆ తదుపరి గోరెడ్డి నారాయణ రెడ్డి గారు రద్దు కట్టాలని మంచి కాంగ్రెస్ రావాలి బయలుదేరి. ఆహా, ఏమో కేక, కేకలు రుచుల్లో కేరింతలు, మీరు వచ్చే ఘనమైన విధుల్లో కేకలు జత చేరుకెళ్ళిపోతాయి మరి. ఆహా, కేక, ఏం సప్పగున్నా జనాలు, విధుల్లో కేకలు లేవు మరి.
ఓకే సందీప్ అన్న, ఓకే అన్న, వచ్చాడన్న కళ్యాణ్ అన్న.
కేకలు విజిల్లు కేరింతలు. ఆహా, లైన్ పూర్తిగా వచ్చేయాలి. ఆహా, B S S Reddy Garu, గౌరవ సర్పంచ్, ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లాల జత నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో ఈ జత నిమిషం 10 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. నిమిషం 10 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
వీడికైతే ఇంకా రాలేదన్నా.
నిమిషం 10 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఏదో కేకలు విజిల్లు త్వరగా చేయండి. చివరి సెకండ్ మాత్రమే. ఆహా, విజిల్లు కేకలు జత చివరికి వెళ్ళిపోతాయి. కేకలు విజయం.
మన ముందర రైతు సోదరులు, రైతు సంబరాలు ప్రతి రైతులు కూడా ఎంకరేజ్ చేయాలి. దూరం ఉంచాలని కమిటీ వారు కూడా కర్ర దూరంగా పెట్టుకోవాలి. లైన్ పూర్తిగా టచ్ కావాలి.
అన్నా ఆర్కే బుల్స్ రాలేదన్నా.
5వ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 28 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5వ రౌండ్ లో నిమిషం 20 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. 5వ రౌండ్ లో నిమిషం 20 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. B S S Reddy Garu, గౌరవ సర్పంచ్, ఎస్ కొత్తూరు, వన్యం మండల, నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆ తదుపరి వారు బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, బోరెడ్డి నారాయణ రెడ్డి గారు పెద్ద కొత్తగా రావాలి. మరి పనిచేసి పేడ దిశని పురమాయించారు. వారు అందుబాటులో ఉండాలండి. కోర్టులో పేడ వేయాలి. ఆహా, వచ్చే రౌండ్ 6వ రౌండ్ అండి. ఏవో కేక అన్న, నువ్వు కర్ర కొద్ది దూరం ఉండు.
ఓకే ఓకే అన్న, నాగేంద్ర అన్న తీసి అప్లోడ్ చేస్తానా.
కేకలు, విజిల్లు, కేరింతలు, మీ నుంచి ఘనమైన విజిల్లు, కేకలు, కేరింతలు. మట్టిగా బారు. కేకలు, కేకలు, లైన్ పూర్తిగా టచ్ కావాలి.
అన్నా
ఆహా,
రాయవరం రామచంద్ర రెడ్డి గారు రాలేదన్నా ఇక్కడికి. ఎం బోరెడ్డి నారాయణ రెడ్డి గారు వచ్చారన్నా.
6వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 13 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 6వ రౌండ్ లో నిమిషం 28 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. నిమిషం త్వరగా పడవాలండి. క్రమశిక్షణ పాటించాలి. కమిటీ వారు గమనిస్తున్నారు. త్వరగా తిప్పి పొడవరాదు. మీకు సమయం 5 నిమిషాలు. సమయం ఒక చేతితో ఒకసారి ఛాన్స్ అండి, రెండోసారి పట్టరాదు. గమనించుకోవాలి కమిటీ అయినా కమిటీ వారు గమనించుకోవాలి. రెండు చేతులు ఉపయోగించరాదు, క్రమశిక్షణ పాటించాలి.
వేగనాటి ఓసురారెడ్డి గారు కూడా వచ్చారన్న. ఆరో కాడి అన్న ఇది.
ఆహా!
నాలుగో కాడి
కేకలు విజుల్లో లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి, లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి.
కత్తి రాజు గారండి, వంగపాడు.
7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 33 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నిమిషం 45 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఓకే. సమయం 4 నిమిషాలు.
నెక్స్ట్
సమయం 4 నిమిషాలు ఉన్నది.
నెక్స్ట్ బోరెడ్డి నారాయణ రెడ్డి గారండి.
బిఎస్ఎస్ రెడ్డి గారు గౌరవ సర్పంచ్ ఎస్పెక్టర్ జత ఒక్క చేతుకో ఒక్క చేయ అన్న కమిటీ చూసుకోవాలి. మీరు ఈ తడ కొడితే తడ తీయండి. ఎవరైనా సరే గమనించుకోవాలన్నా సారథ్యం వేస్తున్నారు. ఒక్క చేయి మాత్రమే ఉపయోగించాలి. తర్వాత బాబు అన్నా ఏ బాబు అన్న కమిటీ చూసుకోవాలి మీరు. ఏమైనా ఒకసారి చెప్తాను, అర్థం చేసుకోవాలి మీరు. ఇతరుల కొనలు సరిపోతుంది. ఏం మాట చెప్తారు? ఆహా, ఎవరు తీసుకోకుండా నువ్వు కొండ తిప్పి కొడుతున్నావు, కొండ తీస్తాను ఇష్టము. సమయం 3 నిమిషాలు. సమయం 3 నిమిషాలు. అన్నా ఏకలు విజల్లు కేరింతలు. ఆహా, పాటించాలా? ఏవో కేక, లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. చూసుకోవాలన్నా లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి.
Thank you అండి లక్ష్మీప్రియ గారు. ఎక్కడి నుంచి చూస్తున్నారండి అందరూ? మీ ఊరి పేరు కామెంట్ చేయండి కొద్దిగా అందరూ.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకుని 2 నిమిషముల మొదటి స్థానానికి 2 నిమిషాల 44 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. క్రమశిక్షణ పాటించాలని చెప్తున్నా, పదే పదే చెప్పించుకోవద్దు, గమనించుకోవాలి సాహిత్యం వారు.
కర్ర తిప్పి పొడవరాదు, తోకలు టచ్ చేయరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు, క్రమశిక్షణ పాటించాలి.
Thanks అన్న అందరికీ.
మీకు సమయం ఒక్క నిమిషము, ఒకే ఒక్క నిమిషం ఉన్నది.
అశోక్ అన్న హాయ్ అన్న. అశోక్ అన్న నమస్తే అన్న, హాయ్ అన్న. సత్యనారాయణ అన్న నెల్లూరు నుంచి thank you అన్న. సందీప్ రెడ్డి నంద్యాల thank you అన్న. సీనియర్స్ అన్న, సీనియర్స్ 20, 23, 24 తారీఖు పోటీలలో ఉన్నాయన్న.
ఎవరొద్దులండి. 30 సెకండ్లు, 30 సెకండ్లు, 20 సెకండ్లు. ఒక్క చేతితో, ఒక్క చేతితో 10 సెకండ్లు, చేతితో, ఒక్క చేతితో.
సమయం పూర్తయిందండి.
డాక్టర్ రావాలి.
నెక్స్ట్ జత బోరెడ్డి నారాయణ రెడ్డి గారండి. తర్వాత జత కత్తి రాజు వంగపాడు గ్రామం. ఆ తర్వాత వేగనాటి ఓసురారెడ్డి గారండి.
B S S Reddy Garu ఎస్కొత్తూరు పాణ్యం మండలం నంద్యాల జిల్లాల జత 9 రౌండ్లు పూర్తి చేసుకుని అనగా 2250 అడుగుల దూరాన్ని లాగి రెండవ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. 9 రౌండ్లు పూర్తి చేసుకుని రెండవ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.